నీ కుటుంబంలో నెమ్మది లేదా, మనశ్శాంతి లేక లేదా? అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ఏకీభవించి దీవెనలు పొందుకోండి. పరిశుద్ధాత్ముడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. కుటుంబంలో బిడ్డలు నైనా నెమ్మది లేక బాధపడుతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా నాయన. నైనా ఆర్థిక సమస్యలతో కావచ్చు నైనా, కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేతండి. బిడ్డల వివాహ విషయంలో నైనా నెమ్మది లేకపోవచ్చు. బిడ్డల తల్లిదండ్రుల మాట వినకనైనా, కుటుంబంలోనైనా గొడవలతోనైనా నెమ్మది లేక కుదురు లేకుంటుంటున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా నాయన. ఆస్తి గొడవలతోనైనా బిడ్డలకి ఒకరికొకరికి సమాధానం లేకనైనా తల్లిదండ్రుల మధ్య ఉన్న భేద నైనా బిడ్డలకి ఉన్న భేదాభిప్రాయాలన్నీ తీసివే తండ్రి నాయన. కుటుంబంలో నైనా నెమ్మదిని దయచేయండి తండ్రి నాయన. బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్న తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకో ప్రభువా నాయన. నైనా భర్తల కోసం నైనా భార్యలు బాధపడుతున్నారు తండ్రి. కుటుంబంలో సమాధానం లేకనైనా భర్తలు చెడు వ్యసనాలకి వెల్ బానిస అయిపోయినైనా, తాగుడనే వ్యసనానికి బానిస అయిపోయిన బిడ్డల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా నాయన. కుటుంబంలో సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా. అటువంటి కుటుంబంలో నైనా నీ శాంతి సమాధానం దయచండి తండ్రి నాయన. చెడు వ్యసనాలకి బానిస అయిపోయిన బిడ్డలకి నాయన వారికి మారు మనసును దయచేయండి తండ్రి నాయన. బిడ్డలు నాయన కుటుంబం అంతా నైనా నీ శాంతి సమాధానంతో నింపండి తండ్రి. దేవా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. గర్భఫలం లేక బాధపడుతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. దేవా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గర్భఫలం లేక నైనా కుటుంబంలో నెమ్మది లేక నైనా అవమానాలతో నిందలతో నైనా ఉంటున్న బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆ బిడ్డలకి నైనా గర్భఫలం దయచండి తండ్రి. వారికి ఉన్న అవమానాలు తీసివే తండ్రి. నీ ఘనతను దయచండి తండ్రి నైనా. కొంతమంది నైనా అనారోగ్యానికి గురయ్యేనైనా కుటుంబంలోనైనా నెమ్మది లేక బాధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా నాయనా. అది క్యాన్సర్ అయినా కావచ్చు నైనా, కిడ్నీ వ్యాధే కావచ్చు, అది ఏ వ్యాధి అయినా యేసు నామంన బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి తండ్రి. బిడ్డల్ని స్వస్థపరచు దేవుడు నువ్వే తండ్రి నాయనా. యేసు నామంన బిడ్డలకు ఏ బలహీనతతో బాధపడుతున్న బిడ్డలకున్న బలహీనతలన్నీ తీసివేసి నీ సంపూర్ణ స్వస్థత విడుదల దయచండి. ఈ ప్రార్థనలోనైనా అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలునైనా ఏకీభవిస్తుండగా బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక నైనా. బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి తండ్రి నైనా. కుటుంబంలో నెమ్మది లేకనైనా మనశ్శాంతి లేక కృంగిపోతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువానైనా. ఆ బిడ్డలకినైనా ఏకీభవిస్తున్న బిడ్డలకినైనా శాంతి సమాధానం నైనా, నీ ప్రేమ నైనా, నీ ఐక్యత బిడ్డలకి దయచేయండి తండ్రి నైనా. కుటుంబాన్ని కట్టండి దేవా, కుటుంబాన్ని బలపరచండి తండ్రి నైనా. కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మదితో నింపండి తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. బిడ్డలు చేస్తున్న పనులు దీవించండి దేవా నైనా. నువ్వు దీవిస్తేనే కదయ్యా నైనా, నువ్వు ఆశీర్వదిస్తేనే కదా, నువ్వు ఇస్తేనే కదయ్యా నైనా వరకున్న ఆర్థిక సమస్యలు తీరుతాయి తండ్రి. వరకున్న అక్రతలు తీరుస్త తీరుతాయి తండ్రి నైనా. నువ్వు దీవించండి తండ్రి నైనా. బిడ్డల విషయంలో నీ కార్యములు జరిగించండి తండ్రి నైనా. కొంతమంది బిడ్డలైతేనైనా తల్లిదండ్రుల మాట వెనుకనైనా చదువు మానేసినైనా తిరుగుతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా నాయన. ఆ బిడ్డలకి మారు మనసును దయచే తండ్రి నైనా. తల్లిదండ్రుల మాట విని స్కూల్కి కాలేజీలకి వెళ్ళే కృపలను దయచేయండి తండ్రి నైనా. కొంతమంది బిడ్డలకి చదువు అయిపోయి జాబులు లేక బాధపడుతున్నారు తండ్రి. అటువంటి బిడ్డలకి జాబులు సిద్ధపరచండి తండ్రి నైనా. కొంతమంది బిడ్డలకి వయసు వచ్చి వివాహాలు కాకనైనా, కొంతమంది బిడ్డలు నైనా వివాహాల ఒక తల్లిదండ్రుల్లో ఉన్న వేదనంతా తీసివే. బిడ్డలకి వివాహ విషయంలోని కార్యములు జరిగించండి దేవా నాయన. రక్షణ లేని కుటుంబాలకి రక్షణ దయచండి తండ్రి నాయన. కుటుంబంలోనైనా ముఖ్యంగా నెమ్మదిని దయచండి. విడిపోతున్న భార్యాభర్తల మధ్య సమాధానం దయచండి తండ్రి నాయన. కుటుంబంలో ఐక్యతతో నింపండి తండ్రి. కుటుంబాలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచండి దేవానైనా. బిడ్డల ప్రయాణాల్లో తోడుగుండండి తండ్రి నాయన. హాస్పిటల్లోనైనా అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత దయచేయండి తండ్రి. కొంతమంది ఎంత ప్రయత్నించినా వారి జీవితాల్లో అపజయాలే తండ్రి. నేను ఎంతగానైనా సక్సెస్ అవ్వాలన్నా సక్సెస్ అవ్వకనైనా బాధపడుతున్న బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి తండ్రి. జాబ్ లేని బిడ్డలకి జాబుని సిద్ధపరచండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితం వివాహం ఘనంగా జరిగించమన్నైనా, కుటుంబాలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని, మేలులతో నింపమని సహాయం దయచేయమన్నైనా, కుటుంబంలో నీ శాంతి సమాధానం నెమ్మదిని ఐక్యతను దయచేయమని, కృంగిపోతున్న బిడ్డలు లేవనెత్తండి, గృహాలు లేని బిడ్డలు గృహాలు దయచేయమని నాయన. నేను కొద్ది ప్రార్థన నీ పాద సన్ని తెచ్చుకొని త్వరలో ప్రతిఫలం దయచేయమని, ఏకీభవించిన ప్రతి ఒక్క ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి మేలులతో నీ సహాయం దయచేయమని, కుటుంబ పరంగా ఆర్థిక పరంగా నైనా ఆరోగ్యపరంగా నైనా బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి నీ మేలులతో నింపి నీ సహాయం దయచేయమని నైనా ఈ కొద్ది ప్రార్థనని పాదసన్ని తెచ్చుకొని త్వరలో ప్రతిఫలం దయచేయమన్న నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ the lord అండి.